ఓ తొండమానుడా, నాకు నీకంటే నిజమైన ప్రేమగల భక్తులు అనేక మంది ఉన్నారు. నీకు సమస్త ఐశ్వర్యములు సామ్రాజ్యమును ఇచ్చి తిని, అయినప్పటికీ ఇట్టి ఘోరమైన పాపములు బ్రహ్మహత్యాది పాతకమును చేసినావు. ఈ వెంకటాచలమునకు ఉత్తరమున ఒక యోజనము దూరమున కడు బీదవాడైన కుమ్మరివాడొకడు కలడు. అతడు నాకు మిక్కిలి ప్రేమతో నన్నే సదా ధ్యానించే భక్తుడు. నీకులాగా అతడికి నేను ఏ ఐశ్వర్యమును ప్రసాదించలేదు. అయినప్పటికీ అతడు నన్ను నిత్యము తల్లి ఒడిని విడవని బిడ్డవలే నన్నే అంటి పెట్టుకొని సదా ప్రేమించుతున్నాడు. అతడు తనకు కలిగిన బంకమన్నుతోనే నాకు పూజా పుష్పములు తయారు చేసి వాటిని నిత్యము నా నామస్మరణతోనే నూట ఎనిమిది నామాలతోనూ పూజించుతున్నాడు. ఇది కదా నిజమైన భక్తి. నీకేమో వల్లమాలిన స్వార్థం. అందుకే ఈ కుమ్మరివాని మట్టి పూలను నేను ప్రీతితో స్వీకరించుతున్నాను. నీవు నా ఈ కుమ్మరి భక్తుని పాదధూళికైనా సరిగావు. పొమ్ము, నీవు అతడిని దర్శించి కనీసం ఇకనైనా పుణ్యమును పొందుము అని శ్రీనివాస ప్రభువు శాసించగా తొండమానుడు అప్పటికదే పదివేలు అని భావించి హుటాహుటిగా బయలుదేరి పశ్చాత్తాపము తన హృదయాన్ని కృంగదీయగా తానొక మహారాజునన్న గర్వము తనను పాడు చేసినదని గ్రహించి రాజువేషములైన కిరీటము, భుజకీర్తులు, ఖడ్గము వంటి చిహ్నములన్నీ విడిచిపెట్టి కాలినడకనే బయలుదేరి తొండమానుడు వెంకటాచల పర్వతం దిగి కొండ మొదలున బీదవాని కొంపవలే చిరుగులు పడ్డ తాటి ఆకులతో కప్పి ఉన్న గుడిసె చుట్టూ ఒక బంగారు వంటి కాంతి తేజస్సు వలె ప్రకాశించడం చూసి తొండమానుడు పట్టరాని ఆశ్చర్యం పొందాడు. ఆ శ్రీనివాసుని మాటలు యథార్థములు, ఇతడు నిశ్చయంగా మహాభక్తుడు అని ఆలోచించుతూ కుమ్మరిదాసుడైన కురువర్ష నంబి ఇల్లు ఎక్కడా అని ప్రతివారిని విచారిస్తూ వెళ్ళి తొండమానుడు చివరికి అతడి గుడిసె గడప వద్దకు చేరగానే ద్వారములో నుంచి వచ్చే వెలుగుకు తట్టుకోలేక తెలివి తప్పి క్రింద పడ్డాడు. ఎవరో మహారాజు తన గడప వద్ద స్పృహ తప్పి పడిపోవడం గమనించిన కుమ్మరివాడు పరిగెత్తుకు వచ్చి రాజు తలను తన ఒడిలో చేర్చుకొని చల్లటి తీర్థం చల్లి ఉపచారములు చేయగా తొండమానుడికి తెలివి కలిగింది. అయ్యో, ఏమి కష్టమో, రాజు పడిపోయాడే, నా అపరాధమేమున్నదో కదా, నేను రాజాజ్ఞ ప్రకారం జీవించున్నాను కదా అని దుఃఖించగా రాజు స్పృహ కలిగి ఆశ్చర్యముతో అన్ని దిక్కులా తేరిపార చూస్తూ, ఏది కుమ్మరి భక్తుడు, ఏడీ కుమ్మరి భక్తుడు, ఇక్కడ ఎచ్చటనున్నాడు, ఏడి హరిభక్తుడు, నేను అతని పాదములకు నమస్కరించవలెను అంటూ తొండమానుడు ఆవేశంతో పలుకగా ఆ కుమ్మరివాడు కంగారుగా లేచి రాజునకు వినయంగా వంగి, నేను మీ భక్తుని కానే, నన్నెందుకు మీరు ఇలాగా అకారణంగా పెద్ద చేస్తున్నారు అంటూ వినయంగా నమస్కరించి నిలబడ్డాడు. ఇంతట్లో కుమ్మరివాని ఇంటి ముంగిట విద్యుత్తు వలె తళుక్కుమన్న నీలకాంతితో మెరుపు మెరసి భగవంతుడైన శ్రీనివాసుడు ప్రత్యక్షమైనాడు. కుమ్మరి భక్తుడు పరమభక్తితో శరీరం వణకగా పరమానంద భరితుడైన శ్రీనివాస ప్రభువును వడలు మరచి ఆవేశంతో స్తోత్రం చేయసాగినాడు. గరుడ వాహనంతో ప్రత్యక్షమైన శ్రీనివాసుడు గరుడుని పైనుంచి దిగి, ఓ గరుడా, నీవు ఆ కుమ్మరవాణిని నా దగ్గరకు తెమ్ము అని ఆజ్ఞాపించెను. కుమ్మరిదాసుడు పరమ భయంతో గరుడుని వెంట వినయంగా నమస్కరిస్తూ దగ్గరికి వెళ్ళి శ్రీనివాసునికి మ్రొక్కినాడు. ఆనంద బాష్పములు కళ్ళ వెంట రాలగా కుమ్మరిదాసుడు భక్తితో విలపిస్తూ, ఓ పరమాత్ముడా, నీవెందుకు ఇలాగా పరమశూద్రునకు నా గుడిసె దగ్గరకు వచ్చితివి? పరమ పావనమైన నీ పాదములు నా కుమ్మరి గుడిసె ముందు ఎంత నొచ్చినవో కదా. నేను శబరి వలె, విదురుపత్ని వలె, విభూషణుని వలె నీకు సమర్పించదగినవి నా గుడిసెలో ఏమున్నది అని భక్తితో విలపిస్తూ పలుకగా కుమ్మరిదాసుని భార్య తమాలిని ఆ సవ్వడికి గుడిసె బయటకు వచ్చి స్వామి యొక్క దివ్య దర్శనం చేసి చేతులు జోడించి, ఓ గోవిందుడా, నీవే నా కన్న తండ్రివి. నేను మంత్రముల నెరగను, పూజలు తెలియవు, మడి మైల అను ఆచారము తక్కువ జాతి వారికి ఎక్కడివి, తపమెక్కడిది? నా భర్తయు నేను నీవే దిక్కని మాకు తండ్రిగా, గురువుగా, దైవంగా, ప్రాణబంధుడిగా భావించి బ్రతుకుతున్నాము. అయ్యో స్వామి, నీకు సమర్పించుటకు ఏమీయగలము? మేము కుండలో వండిన ఈ అన్నము తృప్తిగా తినుస్వామి అంటూ కన్న బిడ్డకు అన్నం పెట్టే ప్రేమతో పట్టరాని ఉద్రేకం కలిగిన తమాలిని కుండలో వండిన అన్నం శ్రీనివాసునికి సమర్పించెను. భక్తవత్సలుడగు భగవంతుడగు శ్రీనివాసుడు భక్త సులభుడై కుమ్మరిదాసి అయిన తమాలిని పెట్టిన అన్నమునే ప్రసాదంగా స్వీకరించి వారిద్దరినీ ప్రేమతో దృష్టిలతో అనుగ్రహంగా చూసి, ఓ కుమ్మరిదాసుడా, నీ భక్తికి నీ భార్య ప్రేమకు సంతోషించి తిని, నీకిదే పరమపదమిచ్చి తిని అని పలుకగా ఆకాశము నుండి దేవ దుందుభులు మ్రోగినవి, జల్లుగా పుష్పములు వర్షంగా పడినవి, దివ్య పరిమళములు సర్వత్రా వ్యాపించగా ఆకాశము నుండి ఒక దివ్య విమానం కుమ్మరిదాసుని ఇంటి ముందు వాలినది. శ్రీనివాసుడు గరుడ వాహనం దిగి కుమ్మరిదాసుని కౌగిలించుకొని పట్టరాని భక్తితో కన్నీరు మున్నీరుగా విలపించుతున్న కురువర్ష నంబికి తలపై తన కిరీటమును అలంకరింపచేసెను. లీలాసముద్రుడైన శ్రీనివాస భగవంతుడు ఇంకనూ తన ప్రేమ చాలక తన శంఖ చక్రములను, కీస్తుభమును, పీతాంబరమును, సర్వాభరణములను ఇచ్చి ఆ కుమ్మరివానికి శ్రీ మహావిష్ణువు రూపమును ప్రసాదించెను. అతని భార్య తమాలినికి లక్ష్మీదేవి ఆభరణములను, దివ్య రూపమును అనుగ్రహించి వారిద్దరినీ ప్రేమతో బిగి కౌగిలించి శ్రీనివాసుడు ఆశీర్వదించెను. అలా తొండమానుడు చూస్తుండగానే కుమ్మరిదాసుడు శ్రీనివాస ప్రభు దివ్య విమానంపై నెక్కి వైకుంఠమునకేగెను. ఆకాశంలో సర్వత్రా వేదమంత్రములు హోరు వినిపించెను. ఇలా తన కన్నుల ముందరే సంసారమున తరించి ముక్తిని పొంది శ్రీనివాసుని అంతులేని దయకు పాత్రుడైన కుమ్మరిదాసుని చూసి తొండమానుడు చెప్పరానంత సిగ్గుపడెను.
శ్రీనివాస ప్రభు పరమానుగ్రహాన్ని పొందిన మహాభక్తులలో తిరుమల కొండకు రావడానికి పర్వతం మైల పడుతుందని భయపడి కాలిబాట మెట్ల క్రిందనే గుడిసెలో నివసించే కూరువరుస నంబి అనే ఈ కుమ్మరివాడు శ్రీనివాస ప్రభు అనుగ్రహాన్ని తేలికగా అందుకున్నాడు. స్వామి అనుగ్రహం అనన్యము, అపురూపము.